మెరుగైన సమాచారంతో LCN NEWS వార్తలకు స్వాగతం పలుకుతూ నేను మీ ఆధ్య.
తిరుపతి జిల్లా కోట మండలం జరుగుమల్లి గ్రామంలో మాజీ ఎమ్మెల్యే డాక్టర్ పాశిం సునీల్ కుమార్ ఆధ్వర్యంలో జరుగుమల్లి పంచాయతీలో ఉచ్చూరు రవీంద్రారెడ్డి వర్గం వంద కుటుంబాలు వైఎస్ కాంగ్రెస్ పార్టీని వదిలి తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ కార్యక్రమంలో పాశిం సునీల్ కుమార్ మాట్లాడుతూ ఒకసారి అవకాశం అంటూ అడిగిన జగన్మోహన్ రెడ్డిని ఎన్నికల్లో గెలిపిస్తే గెలిచిన ముఖ్యమంత్రి వైసీపీ ప్రభుత్వంలో మాఫియాలు, దాడులు, కేసులు, అన్యాయాలు తప్ప అభివృద్ధి శూన్యమని ఎద్దేవా చేశారు. మీ ప్రభుత్వంలో ఇసుక మాఫియా, లిక్కర్ మాఫియా, గ్రావెల్ మాఫియాలు తప్ప అభివృద్ధి ఎక్కడ అంటూ ప్రశ్నించారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మద్యపాన నిషేధమన్నారు. తీరా చూస్తే ప్రభుత్వ దుకాణాలు ఎక్కువైనాయి, మద్యం బెల్ట్ షాపులు ఎక్కువైనాయని అన్నారు. ప్రజలు కల్తీ మద్యం తాగి అనారోగ్యం పాలవుతున్నారని మండిపడ్డారు. రాబోయే ఎన్నికలలో తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసి అఖండ మెజార్టీతో తెలుగుదేశం పార్టీకి అధికారాన్ని ఇచ్చి చంద్రబాబును ముఖ్యమంత్రి చేయాలని ప్రజలను కోరారు.
వాడికి అర్థం ఉండదని చెప్పి నేను తెలియజేస్తున్నా. గతంలో రవ్వన్న ఇక్కడ ఉన్నప్పుడు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఈ గ్రామానికి చేశాడు. ఎప్పుడు మా ఊరు మా ఊరు అని ఎప్పుడు నాలుగు గంటలు నన్ను చెవిలో ఎప్పుడు ఊదేవాడు, అబ్బాయి ఏమొచ్చినా మా ఊరికి మా ఊరికి మా ఊరికి అని. ఇది మ్యాక్సిమం ఉన్నంత కాలంలో నేను కూడా చాలా పనులు ఈ గ్రామానికి ఇచ్చాం. దాని తర్వాత అన్న వైఎస్ఆర్సీపీలోనే ఉండిపోవడం, తర్వాత ఈరోజు ఎన్నో రోజుల నుంచి మేము అన్నను బతిలాడుతున్నాం, రాన్నా పార్టీలోకి రాన్నా, నువ్వు ఆ పార్టీలో ఉండి కూడా నీకేం గౌరవం లేదన్నా, అక్కడ నీ గ్రామాన్ని ఒక పని చేసుకోలేదన్నా అని చెప్పాం. అన్న కూడా ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకొని ఈరోజు మా దర్శనంలాగే ఈరోజు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయినందుకు మనస్ఫూర్తిగా రఘువన్నని పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. ఈ రోజు నుండి మాకు ముఖ్యంగా మాకు ఈ మండలంలో మాకు పెద్దగా మా భాస్కర్ రెడ్డి గారు ఉన్నారు. ఈరోజు మరొక పెద్ద దశన్న వచ్చాడు, ఇంకో పెద్ద రఘువన్న వచ్చాడు. మీరు ముగ్గురు యొక్క నాయకత్వంలో మేమందరం కూడా పోతామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం అన్న. మీ నాయకత్వంలో కోట మండలంలో మంచి మెజార్టీ తెలుగుదేశం పార్టీకి వచ్చి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను అన్న. ఇకపోతే తల్లులారా, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాడు. ఏం చెప్పాడు? అమ్మఒడి అన్నాడు. ఎంతమంది బిడ్డలుంటే అన్ని పదిహేను వేలు ఇస్తా అన్నాడు. ఏమ్మా అన్నాడు లేదా? ఇచ్చాడా?
అవతలేవాడు గెలిచిన తర్వాత చూసినట్టు అనలేదు, ఒక్కరికే ఇస్తా. అది ఎంత ఇస్తా అన్నాడు? పదిహేను అన్నాడు. ఇప్పుడు ఎంత ఇస్తున్నాడు? పదమూడు వేలు ఇస్తున్నాడు. పదిహేను కాదమ్ము, మీరు మోసపోకండి మళ్ళీ. మీరు మీకు ఇచ్చే పదమూడు వేలే, అంతకన్నా పైసా ఇట్లే. మోసమే కదా. మందు ఎత్తేస్తా అన్నాడు, బెల్ట్ షాపులు తీసేస్తా అన్నాడు. మా మహిళలు పసుపు కుంకుమ నిలబెడతాను నేను, మా మహిళల కోరిక మేరకు మందుని మొత్తం రద్దు చేస్తా అన్నాడు. ఏమైతే ఎక్కడన్నా మందు? ఇంకా బెల్ట్ షాపులు ఎక్కువైపోయినాయి, మద్యం షాపులు ఎక్కువైపోయినాయి. అప్పుడు డెబ్బై రూపాయల క్వార్టర్, ఈ రోజు నూట యాభై రూపాయలు, రెండు రెండు వందల రూపాయలు. నిజం అబద్ధమా? అప్పుడు నాణ్యమైన మద్యం దొరుకుతుంది, ఈ రోజు కల్తీ మద్యం దొరుకుతుంది. ఆ మందు కన్నా మన వాళ్ళు ఇంట్లో వాళ్ళు తాగితే పెరాలసిస్ స్ట్రోకులు, లివర్ సోయాసిస్, అట్లాగే కాలు చేయి పడిపోవడం, వంద రోజులు బతకాల్సిన మనిషి పది రోజులు చచ్చిపోయేటువంటి పరిస్థితి. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు మీరు మా మహిళలకు ఇచ్చినటువంటి మాట అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అమ్మా, ఈరోజు గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పప్పు ఎంత, నూనె ఎంతమ్మా, ఎంతమ్మా ఆలోచించుకోండి బాగా. పెట్రోల్ ఎంత, డీజిల్ ఎంత ఆలోచించుకోమని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో కరెంట్ ఛార్జీలు తొమ్మిది సార్లు పెంచాడమ్మా. అలాగే బస్ ఛార్జీలు నాలుగు సార్లు పెంచాడమ్మా. ఈరోజు మీ అందరిపైన ఆరు లక్షల తొంభై వేలు అప్పు ఉందమ్మా. మీ అందరిపైన, మీ బిడ్డల పైన మనమంతా కుదబెట్టి డబ్బులు అప్పు తీసుకున్నాడమ్మా. మందును కుదబెట్టి అప్పు తీసుకున్నాడమ్మా. ఆఖరికి సచివాలయాలు అవి కుదబెట్టి కూడా డబ్బులు తీసుకున్నాడమ్మా. అది మీకు చెప్పాల్సిన బాధ్యత మాదమ్మా. అట్లాగే తల్లి, దళితులకి ఇవ్వాల్సినటువంటి ఇరవై ఏడు పథకాలు రద్దు చేశాడమ్మా ఈ జగన్మోహన్ రెడ్డి గారు. తల్లి, మీకు ఉదాహరణకి అందరం బాబులే, మీకు ప్రతి సంక్రాంతికి చంద్రబాబు నాయుడు గారు సంక్రాంతి కానుకని చెప్పి మీకు సంచిస్తున్నాడు, గుర్తుందా? గుర్తు గుర్తుందమ్మా. స్టోర్ పడి సంచిలో బెల్లం అయింది పప్పు అన్ని ఇచ్చేవాళ్ళు, ఈరోజు ఇస్తున్నాడమ్మా. అట్లాగే తల్లి, మన ఇంట్లో ఎవరైనా చనిపోతే ఏమ్మా, చనిపోయిన వెంటనే బీమా మిత్ర వచ్చి ఐదు వేల రూపాయలు మీకు ఎత్తుబడులకు డబ్బులు ఇచ్చి తర్వాత పంతొమ్మిది ఇరవై రోజుల లోపల లక్ష తొంభై ఐదు వేలు మీ అకౌంట్లో వేసేదమ్మా. ఈరోజు అది ఉందమ్మా? బ్యాంకు పంపించి ధైర్యంగా బ్యాంకు పంపించింది చంద్రబాబు నాయుడు అమ్మా. లాస్ట్కి ఓడిపోయేటప్పుడు కూడా మీకు పసుపు కుంకుమ కింద పదివేల రూపాయలు ఇచ్చాడమ్మా చంద్రబాబు నాయుడు గారు. అయినా మీరు అవన్నీ గుర్తురాలా. జగన్మోహన్ రెడ్డి రాజశేఖర్ గారు కొడుకు ఒక్కసారి అవకాశం అని చెప్పి కుమ్మేశారు తల్లి. అప్పుడు సునీల్ కుమార్ గుర్తురాలా మీకు, రామారావు గుర్తురాలా, చంద్రబాబు గుర్తురాలా, మీ ఊరు పనిచేసేవాడు గుర్తురాలా, మీరుతో మాట్లాడేవాడు గుర్తురాలా మీకు? కానీ ఇప్పటికైనా మీకు విషయం తెలిసింది అనుకుంటున్నా. ఏమ్మా ఇప్పుడు తెలిసిందా? మళ్ళీ వేస్తారు ఒకటే అన్నానికా? ఏం తల్లి?
ఆ అదే తల్లి. తర్వాత తల్లి, రేపు చంద్రబాబు నాయుడు గెలిస్తే అమ్మా, అమ్మా బాగానండి, మీకు సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీ అమ్మా. ఎన్ని? మూడు ఫ్రీ తల్లి. తర్వాత మీ ఇంట్లో ఎంతమంది బిడ్డలు చదువుతుంటే అన్ని పదిహేను వేలు తల్లి. ఒక్క బిడ్డ చదివితే పదిహేను వేలు, ఇద్దరు బిడ్డలు చదివితే ముప్పై వేలు, ముగ్గురు చదివితే నలభై ఐదు వేలు, నలుగురు చదివితే అరవై వేలు. ఏ కండిషన్స్ లేవమ్మా. జగన్మోహన్ రెడ్డి గారు అబద్ధం చెప్పే పరిస్థితి కాదమ్మా చంద్రబాబు నాయుడు గారిది. తర్వాత తల్లి ముఖ్యంగా ఏనమ్మా బాగానండి, మీ ఇళ్లలో పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపల ఆడబిడ్డలు ఎంతమంది ఉన్న ఆడపిల్లలు మీకు నెలకి పదిహేను వందలు పెన్షన్ ఇస్తారమ్మా. అంటే తల్లికి యాభై సంవత్సరాలున్నా, బిడ్డకి ఇరవై సంవత్సరాలున్నా ఇద్దరికి తలా పదిహేను వందలు అమ్మా. అంటే నెలకి మూడు వేల రూపాయలు తల్లులరా. ఎంతమంది ఆడ ఆడవాళ్ళు ఉన్నా అన్ని పదిహేను వందల రూపాయలు నెలకిస్తారమ్మా చంద్రబాబు నాయుడు గారిని చెప్పి.
రామిరెడ్డి బాబురెడ్డి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం.
ఇన్ని తీసి పెట్టిపోయినా.